జనవరి 15వ తారీఖు సంక్రాంతి తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారు ఈ 3 శుభవార్తలను తప్పకుండా వింటారు. వీరి జీవితంలో వచ్చే మార్పులు ఇవే. జనవరి 15వ తేదీ సంక్రాంతి తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో సంక్రాంతి తరువాత ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు కూడా ఉంటారు. కర్కాటక రాశి వారికి సంక్రాంతి తరువాత వీరి జీవితంలో కొన్ని ఊహించని మార్పులు జరగబోతున్నాయి. కొన్ని శుభవార్తలను కూడా వీరు వినబోతున్నారు. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారి ఈ సమయంలో అనుకున్న ఫలితాన్ని సాధిస్తారు. మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. మీరు ఈ సమయంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయండి. నూతన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అధికారుల సహకారం మీకు ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆదర అభిమానాలు కూడా ఉంటాయి. ఇష్టదైవ ప్రార్థన శుభప్రదం. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించని ఫలితాలను మీరు స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అవసరానికి తోటి వారి సహాయం కూడా మీకు అందనుంది. ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశాన్ని చేజారకుండా చూసుకోండి. మంచి మనసుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తును కలిగిస్తాయి. ఈశ్వరారాధన మీకు అన్ని విధాలుగా ఉన్నటువంటి ఆటంకాలన్నింటినీ కూడా తొలగిస్తుందండి.
ముఖ్యంగా ఈ సమయంలో కర్కాటక రాశి వారికి శనిదేవుని ప్రభావంతో ఏ విధమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. జ్యోతిష్యం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కర్కాటక రాశి వారికి నూతన సంవత్సరంలో కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో ఏడాది పొడవునా కూడా మీ కెరియర్ పరంగా పురోగతి అనేది లభిస్తుంది. వ్యాపారులకు కూడా మంచి లాభాలు వస్తాయి. శని సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలను కూడా మీరు ఎదుర్కొనవలసి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన వంటి పరిస్థితులు నెలకొంటాయి. రాహుకేతువు ప్రభావంతో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో ఈ రాశి నుండి గురుడు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారి శుభ ఫలితాలను పొందుతారు. మొదటి 4 నెలలలో ఉద్యోగస్తులు కార్యాలయంలో మంచి ఫలితాలను సాధిస్తారండి. మీకు ప్రమోషన్ కూడా రావచ్చు. మీరు పెద్ద ప్రాజెక్టుకి నాయకత్వం వహించే అవకాశాలు కూడా కలగవచ్చు. ఉద్యోగాలు మారాలి అని అనుకునే వారికి మంచి అవకాశాలు కూడా కలుగుతాయి. శని ప్రభావం కారణంగా కర్మలకు న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు 2024లో ఏడాది పొడవునా కూడా ఈ రాశి నుండి 8వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని దుష్ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. శని సాడే సతి ప్రభావం కూడా కలగవచ్చు. ఇటువంటి సమయంలో మీరు ధ్యానం చేయాల్సి ఉంటుంది. వివాహితులు తమ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా ఎక్కువ శ్రద్ధ వహించాలి. జూన్ 30వ తేదీ తర్వాత శనిదేవుడు తిరోగమనంలోకి మారడంతో మీకు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పాత వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. రాజకీయాలలో ఉండేవారికి కూడా ఇబ్బందులు పెరగవచ్చు కనుక జాగ్రత్త పడండి. సూర్యుడి ప్రభావంతో ఈ కొత్త ఏడాదిలో సూర్యుడు దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురుడి కలయికతో కలయిక జరపనున్నాడు. ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా 10వ స్థానంలో జరిగే ఈ సంయోగం కారణంగా కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ కాలంలో అకస్మాత్తుగా ఊహించని లాభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కోర్టు కేసుల్లో విజయాన్ని కూడా మీరు ఈ సమయంలో సాధించవచ్చు. చాలా వరకు కూడా మీకు పనులన్నీ కూడా నెరవేరుతాయి. రాజకీయ నాయకులకు సమయం కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఈ రాశి వారికి ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఈ సమయంలో పూర్తిగా కనిపిస్తున్నాయండి. ఈ రాశి నుండి కేతువు 3వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. కేతువు ప్రభావంతో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. కెరియర్ పరంగా పురోగతిని కూడా సాధిస్తారు. కొత్త ఏడాదిలో పనికి సంబంధించినటువంటి విషయాలలో కొత్త ప్రయోగాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఇది మీ యొక్క కీర్తి ప్రతిష్టలను కూడా పెంచే అవకాశాలు అయితే మీ జీవితంలో పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈ రాశివారి వ్యాపారం మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికపరమైన విషయాలలో కొంత ఒత్తిడి కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మే మాసం తరువాత పరిస్థితులు కొంత మెరుగ్గా ఉంటాయి. అంతవరకు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించడంతో ఉద్యోగులకు ప్రమోషన్ రావడం, జీతం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ సీనియర్ అధికారులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వ్యాపారులకు సంవత్సరం చివరిలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఈ రాశివారు కొత్త ఏడాదిలో శని స్తోత్రాన్ని పఠించి శని మంత్రాలను పఠించాలి. అదేవిధంగా రుద్రాక్షను ధరించాలి అని అనుకున్నట్లయితే కనుక 7 ముఖాలు గల రుద్రాక్షను ధరించడం వలన మీకు చాలా ప్రయోజనాలు చేకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జ్యోతిష్య పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వీరికి ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయండి. అలాగే నలుపు, బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చెయ్యండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మాత్రమే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.